హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొంచెం కొత్తగా టేస్టీగా అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకునేలా మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ టేస్టీ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా చక్కగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనము ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకుందాము. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేయొద్దండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇలా సాఫ్ట్గా కలుపుకున్న ఈ పిండి పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం హాఫ్ కప్పు వరకు పచ్చి బఠానీలని ఇలా మిక్సర్ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ బఠానీలని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకుందాము. మరీ ఎక్కువగా గ్రైండ్ చేయొద్దండి, జస్ట్ ఒక పల్స్ ఇచ్చి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే వీటిని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త వేగితే సరిపోతుందండి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బఠానీలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోండి. ఇలా నీళ్ళని వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బఠానీలని ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ మీద అయితే చక్కగా ఉడుకుతాయండి. చూడండి, ఇందులో నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. అలాగే మనకు ఈ బఠానీ కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి.
నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇలా ఈ స్పైసెస్ని వేసిన తర్వాత ఇవన్నీ ఇందులో బాగా కలిసేలా కలుపుకుంటూ మరో రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ స్టఫింగ్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చూద్దాము. చూడండి, పిండి మనకి ఇక్కడ చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో నుంచి మనము కొద్దిగా పిండిని తీసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దని తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా చేతితోనే మనము పూరీలాగా ఒత్తుకోవాలి. మీరు కావాలనుకుంటే చపాతీ కర్రతో రోల్ చేసైనా సరే తీసుకోవచ్చండి. చూడండి, ఇలా చిన్న సైజు పూరీలాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూరీని ఇలా అరచేతిలోకి తీసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్లో నుంచి ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా స్టఫింగ్ వేసిన తర్వాత అన్ని వైపుల నుంచి అంచుల్ని ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా మొత్తం అంతా కవర్ అయ్యేలా అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసేసి లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే ఆ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే ఇలా ఎక్స్ట్రా పిండి ఏదైతే వస్తుందో దాన్ని తీసి మిగతా పిండిలో కలిపేయండి. ఇప్పుడైతే దీన్ని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత కొద్దిగా ప్రెస్ చేసుకోండి. ఎక్కువ చేయొద్దండి, జస్ట్ అలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ స్నాక్స్ని ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకోండి. నేనైతే అన్నీ ఒకేసారి వేసేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక్కొక్కటిగా అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే వీటిని డీప్ ఫ్రై అయినా సరే చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై చేసినా సరే ఆయిల్ అనేది అయితే ఎక్కువగా పీల్చదు, చాలా తక్కువ ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి ఇవి. చూడండి, ఇదే విధంగా అటు ఇటు తిప్పుతూ లో టు మీడియం ఫ్లేమ్లోకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఆ పైన లేయర్ అనేది క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. అలాగే లోపల స్టఫింగ్ కూడా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. సో ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకుందాము.
అంతేనండి, ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.